Audio Jungle. Audio Jungle.
YCP ప్రభుత్వం పేదల కడుపు కొడితే ఉమ్మడి ప్రభుత్వం పేదల ఆకలి తీర్చిందని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ తెలిపారు. కర్నూలు కలెక్టరేట్లో అన్న క్యాంటీన్ను జిల్లా కలెక్టర్ రంజిత్ బాషాతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో తెలుగుదేశం పార్టీ పేదల ఆకలి తీర్చేందుకు అన్న క్యాంటీన్లో ఏర్పాటు చేసి 5 రూపాయలకే భోజనం అందిస్తే వైసీపీ ప్రభుత్వం పేదల కడుపు కొట్టారన్నారు. వైసీపీ ప్రభుత్వంలో అరాచకాలకు ప్రజల చరమగీతం పాడారన్నారు. ఉమ్మడి ప్రభుత్వం రాష్ట్రంలో 5 రూపాయలకే అన్న క్యాంటీన్ ఏర్పాటు చేసి ఆడుకుని నింపుతామన్నారు. కర్నూలు నియోజకవర్గంలో కర్నూలు కలెక్టర్ ఓల్డ్ బస్టాండ్ మరియు కర్నూలు ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో అన్న క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
ఈరోజు అన్నా క్యాంటీన్ కర్నూలు నా నియోజకవర్గంలో ఈరోజు 2 ప్రారంభోత్సవం జరుగుతోంది. సెకండ్ ఫేజ్ లో, థర్డ్ ఫేజ్ లో ఇంకొకటి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా థర్డ్ ఫేజ్ లో వస్తుంది. మొత్తం కర్నూలు నియోజకవర్గంలో 3 అన్నా క్యాంటీన్స్ రాబోతున్నాయి. ఇవన్నీ కూడా లాస్ట్ టైం రాక్షస ప్రభుత్వం మూసేయడం జరిగింది. అదేదో తెలుగుదేశం పార్టీకి కడుపు కొట్టినట్లు అనుకుంటారు, బట్ ప్రజలకి కడుపు కొట్టినట్లు అది. లాస్ట్ 5 ఏళ్ల నుంచి అన్నా క్యాంటీన్ మూసేయడంతో ప్రజలకి కడుపు కొట్టినట్లు అనమాట. ఇది చాలా క్లోజ్లీ అంటే గుండెకి దగ్గరలో ఉండేది, నాకు చాలా ఇష్టమైన అన్నా క్యాంటీన్. ఎందుకంటే ప్రజలు హ్యాపీగా 5 రూపాయలకి high quality food, breakfast, lunch, dinner, ఈ 3 పూటలకి 15 రూపాయలకి మంచి క్వాలిటీ, హై ఎండ్ క్వాలిటీతో మనకు ఫుడ్ వస్తుంది. అదే దాదాపు నాకు తెలిసి 75 రూపాయల వరకు ఖర్చు అవుతుంది గవర్నమెంట్కి. అయినా కూడా 5 రూపీస్కే ఇస్తా ఉన్నారు. ఎందుకంటే ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉండాలా. ఇంకా చాలా ఉన్నాయి మన గవర్నమెంట్ నుంచి వచ్చే ఏవైతే పథకాలు ఉన్నాయో ఇంకా ఎన్నోటి ఉంటాయి. ఒక పెన్షన్కే నేను చెప్తున్నా. సో ఇట్లాంటి అన్నా క్యాంటీన్ ఎట్లా మూసేసినారు అనేది వాళ్ళ ప్రీవియస్ గవర్నమెంట్కే వాళ్ళకే విజ్ఞప్తికి వదిలేస్తున్నా.
ఏదైతే అది ఇప్పటికైతే అన్నా క్యాంటీన్ అనేది one of the flagship program మన తెలుగుదేశం పార్టీకి. అందరు కూడా ప్రజలు హ్యాపీగా మూడు పూటలు తినాలని రిక్వెస్ట్ చేస్తున్నా. ఇప్పుడు నేను కూడా కలెక్టర్ గారు సోమశెట్టి వెంకటేశ్వర గారితో కలిసి తిన్నాము, కమిషనర్ గారితో. హై క్వాలిటీ ఫుడ్ ఉందండి. ఇడ్లీ చాలా బాగుంది, పూరి, సాగు, సాంబార్ వెరీ గుడ్. సో ఇట్లే మెయింటైన్ చేయాలా అని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అండ్ నాకు తెలిసి కాంట్రాక్ట్ లాస్ట్ టైం కూడా ప్రతి ఒక్కరు కూడా అప్రిషియేట్ చేశారు, ఎవరైతే చేశారో ఈ కుకింగ్ అంతా. సో వాళ్ళు కూడా అట్లే కొనసాగించాలనేది రిక్వెస్ట్ చేస్తూ, ఇంకా ముందు ముందు మంచి ప్రోగ్రామ్స్ మన తెలుగు, అందుకనే మనది మంచి ప్రభుత్వం అంటున్నాం. ఎందుకంటే మనం ఆలోచన చేసేది ప్రజలకి అన్ని బాగుండే పథకాలు తెస్తున్నాము. అలాగే వాళ్ళకి ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో అన్ని సార్ట్అవుట్ చేసే దిశలోనే చంద్రబాబు గారు కూడా పనిచేస్తున్నారు. కాబట్టి సో ఫ్యూచర్ అనేది మంచి ప్రభుత్వం ఉంటుంది. 2047 వరకు కూడా మన తెలుగుదేశం పార్టీ కొనసాగించాలా. ఏదైతే విజన్ అనుకుంటున్నారో సారు, ఆ విజన్ తగ్గట్టుగా స్టేటు సెంట్రల్ కూడా చేస్తున్నారు. ఇది 2047 వరకు కూడా కొనసాగించాలా. ప్రజలు కూడా మీ ఆశీర్వాదం మా పైన ఉండాలని ఆశపడుతున్నా. Thank you.